హాయ్ ఫ్రెండ్స్, జామ్ నగరంలో anant Ambani ప్రారంభించిన మూడు వేల ఎకరాల విస్తీర్ణంలో vantara గురించి. గ్రాండ్ కన్జర్వేషన్ సెంటర్లో అత్యాధునిక ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలు, ఆసుపత్రులు, పరిశోధన కేంద్రాలు మరియు విద్యా సంస్థలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా జంతువులను రక్షించడం మరియు పునరావాసం కల్పించడం వంటి కార్యక్రమాలతో vantara యొక్క దృష్టి దాని తక్షణ సరిహద్దులను దాటి విస్తరించింది. రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్ mukesh ambani చిన్న కొడుకు anant Ambani తన ప్రతిష్టాత్మక వన్యప్రాణుల సంరక్షణ ప్రాజెక్టును ప్రారంభించినట్లు ప్రకటించారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద జూ మరియు పునరావాస కేంద్రంగా అంతరించింది. స్టార్ ఆఫ్ the forest అని అర్థం వచ్చే వంతారాగా పిలువబడే ఈ విస్తారమైన కార్యక్రమం రిలయన్స్ జామ్ నగరం రిఫైనరీ కాంప్లెక్స్లో మూడు వేల ఎకరాలలో విస్తరించి ఉంది. దీనిని తరచుగా గ్రీన్ బెల్ట్ ఆఫ్ గుజరాత్ అని పిలుస్తారు. vantara anant Ambani యొక్క ఆలోచన మరియు రిలయన్స్ ఇండస్ట్రీస్ మరియు రిలయన్స్ ఫౌండేషన్ మద్దతుతో దుర్వినియోగం చేయబడిన, గాయపడిన మరియు అంతరించిపోతున్న జంతువులకు స్వర్గధామంగా ఉండాలనే లక్ష్యంతో ఉంది. ప్రాజెక్టు కేవలం జంతు ప్రదర్శనశాల మాత్రమే కాకుండా సమగ్ర పునరావాస కేంద్రం, రక్షించబడిన జంతువులు వడగళ్ళు వచ్చే పచ్చని ఆవాసాలకు సమానమైన సహజమైన మరియు పెంపొందించిన వాతావరణాన్ని పునఃసృష్టి చేయడానికి రూపొందించబడింది. ఎనిమిది ప్రముఖ నగరాలలో తాగునీటి కొరత ఏర్పడే ప్రమాదం ఉంది. ఈ భారతీయ నగరం జాబితాలో అగ్రస్థానంలో ఉంది. ఈ విస్తారమైన సదుపాయం ప్రాజెక్టు యొక్క వన్యప్రాణుల సంరక్షణకు అంకితభావంతో ఉంది మరియు International Union for Conservation of Nature మరియు World Wildlife Fund for నేచర్తో సహా ప్రతిష్టాత్మక సంస్థలతో భాగస్వామ్యంతో పాల్గొనడానికి సిద్ధంగా ఉంది. ప్రారంభమైనప్పటి నుండి ఈ చొరవ రెండు వందల కంటే ఎక్కువ ఏనుగులను మరియు వివిధ రకాల సరీసృపాలు మరియు పక్షులను విజయవంతంగా రక్షించింది. ఇందులో ఖడ్గమృగాలు, చిరుతపులులు మరియు మొసళ్ళు వంటి క్లిష్టమైన జంతువులు కూడా ఉన్నాయి. గ్లోబల్ స్థాయిలో ముఖ్యంగా మెక్సికో మరియు వెనుజులాలో రెస్క్యూ సెంటర్లతో సహకారాలు దాని ప్రభావాన్ని గణనీయంగా విస్తరించాయి. ముఖ్యంగా ఈ కేంద్రం అత్యాధునిక ఎలిఫెంట్ రెస్క్యూ సెంటర్ను కలిగి ఉంది. ప్రత్యేకంగా ఏనుగుల దంతాల కోసం కనికరం లేని వేట కారణంగా అంతరించిపోతున్న దుస్థితిని పరిష్కరిస్తుంది. సెంటర్లోని ఎలిఫెంట్ హాస్పిటల్ ఒక అద్భుతం. ఇది పోర్టబుల్ ఎక్స్రే మరియు లేజర్ మిషన్లు, పాథాలజీ ల్యాబ్ మరియు హైపర్బారిక్ ఆక్సిజన్ ఛాంబర్తో సహా అధునాతన వైద్య సదుపాయాలతో వస్తుంది. పశు వైద్యులు, పోషకాహార నిపుణులు మరియు రోగ నిర్ధారణ నిపుణులతో కూడిన ఈ కేంద్రంలోని ఐదు వందల మంది సభ్యుల సిబ్బంది రెండు వందల ఏనుగుల శ్రేయస్సును నిర్ధారించడానికి అవిశ్రాంతంగా పనిచేస్తున్నారు. హైడ్రోథెరపీ పూల్స్, పెద్ద ఏనుగు జాకుజీ మరియు ముల్తానీ మిట్టి మసాజ్ల వంటి చికిత్సలను కూడా అందిస్తున్నారు. రెండు వేల ఒక్క వంద మంది ప్రత్యేక సిబ్బందితో కేంద్రం నలభై మూడు విభిన్న జాతులకు ప్రాతినిధ్యం వహిస్తున్న రెండు వందల జంతువులకు రక్షణ మరియు సంరక్షణను అందించింది.
సౌకర్యాలు I C U, M R I, C T scan, X-ray, ultrasound, endoscopy, lithotripsy, dialysis మరియు శస్త్రచికిత్స ప్రక్రియల సమయంలో ప్రత్యక్ష వీడియో సమావేశాల కోసం అత్యాధునిక సాంకేతికతను అందిస్తాయి. vantara యొక్క దార్శనిక నాయకుడు anant ambani ఈ ప్రాజెక్టును పరిరక్షణ ప్రయత్నంగా మాత్రమే కాకుండా ప్రపంచ జీవ వైవిధ్య కార్యక్రమాలకు ఆశాజనకంగా కూడా ఊహించారు. స్వామి వివేకానంద స్ఫూర్తితో జీవ్ సేవ లేదా జంతువులను సంరక్షించడం అనేది తత్వశాస్త్రంలో పాతుకుపోయిన ఈ చొరవ భారతదేశంలో అంతరించిపోతున్న జాతులను రక్షించడం. రెండు వేల ముప్పై ఐదు నాటికి రిలయన్స్ను నికర కార్బన్ జీరో కంపెనీగా మార్చాలని లక్ష్యంతో అంబానీ పర్యావరణ నిర్వహణకు సమగ్ర విధానాన్ని ప్రదర్శించారు.